తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం అభివృద్ధి ప్రదాత నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం వనపర్తి జిల్లా సాధకులు నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం తెలంగాణ ఈ రోజు కేడిఆర్ ముప్పై రెండవ వార్డు బసవనగడ్డ ముప్పై ఒకటో వార్డు నీళ్ళ నిరంజన్ రెడ్డి ఆదేశానుసారం ఈరోజు ఈ రెండు వార్డుల తిరగడం జరుగుతున్నది గత గత ప్రభుత్వంలో మేము చేసేటువంటి పనులు ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటే చాలా ఉన్నాయి కాకపోతే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ప్రజా పరిపాలన అని చెప్పి ఏ ఒక్క పని చేయకుండా ఆ మూలన బడే ఇస్తున్నాడు బట్టకాచి ఏదో చెప్తున్నారు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పి మహిళలకు చేప రైతు బంధు అని చెప్పి రైతు బంధు గుడికా రెండు రెండు విడతల క్యాన్సిల్ చేశాయి ఎందుకు ఈ విధంగా జరుగుతుంది ఇంకోటి ఫ్రిజ్ ఫ్రీ అని తొంభై శాతం ఒక్కరు కూడా రాలే ఫైవ్ పర్సెంట్ వచ్చింది సిలిండర్ అని చెప్పి సిలిండర్ గుడిక రాక పై ఎవరి కూడా రాలే ఎవరికి ఒక్కరికి వచ్చింది అట్లా చెప్పుటవతి చాలా ఉన్నాయి గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి టీఎఫ్ఐఐటిసి నిధులు సిసి రోడ్లకు సార్ ఇచ్చిన యాభై కోట్ల నిధులు ఈరోజు ముప్పై మూడు వాళ్ళ చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి అది మేము చేసినటువంటి పనులు చూసి ఇప్పుడు వాళ్ళు వచ్చి పోట దిగుతున్నారు సిగ్గు సిగ్గు ఉండాలి ఎవరు చేసిండ్రు ఏం కాతా ఏం అని కూడా తెలుస్తలేదు వాళ్ళకు కందుకొనితే మనం అందరం కలిసికట్టుగా రేపొచ్చే స్థానిక సంస్థల్లో మీ ఓటు ఓటు ద్వారానే న్యాయం చేయాలి ముప్పై ఒకటి ముప్పై రెండో వాడు పర్యటించడం జరిగింది మరి గతంలో మన ప్రేతమ్మ నాయకుడు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఉన్నప్పుడు మరి కొత్తగా కౌన్సిల్ ఏర్పాటైంది అందులో భాగంగానే వనపర్తిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పార్కును కూడా సారు ప్రత్యేక దృష్టిని పెట్టి ప్రత్యేక నిధులతోటి మరి అన్ని పార్కులకు కాంపౌండ్లు కట్టి గార్డెనింగ్ ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగానే కేటీఆర్లో ఉన్నటువంటి నాలుగు పార్కులకు ప్రారేలు కట్టి మంచి గార్డెనింగ్ చేపించి ఈ ఒకటి శృతిమనం ఒకటి తర్వాత ఇక్కడ ఈ ఈ పార్క్లో మరి వనపర్తి పట్టణానికి రెండు జిమ్లు వస్తున్నట్టే ఒకటి కేడి నగర్ కేడిఆర్ నగర్లో ఏర్పాటు జరిగింది రెండవది బండార్ నగర్లో ఏర్పాటు చేయనుంది దాన్ని ఈరోజు వనపర్తి పట్టణ ప్రజలు ఎంతో ఆస్వాదిస్తున్నారు మరి అక్కడికి వచ్చి ఆ జిమ్ముల ద్వారా ఎక్సర్సైజ్ చేసి మహిళలు కానీ యువకులు కానీ మరి యొక్క ఉపయోగించుకొని వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు మరి గతంలో పోలిస్తున్నట్టే వచ్చినప్పుడు మరి అప్పుడు ఇచ్చిన పెన్షన్ తప్ప కొత్తగా వచ్చినగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక పెన్షన్ కూడా ఇవ్వడం లేదు మరి రెండు వేల నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి నాలుగు వేలు రెండు వేలు సక్రం చేసే అంటే భావనలో మరి రాష్ట్ర ప్రజలు ఉన్నారు మరి ఇక్కడైనా కాంగ్రెస్ ప్రభుత్వం మరి మేల్కొనాలి అరు వరకు అందరికీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి విక్రలకు ఆరు వేల రూపాయలు ఇవ్వాలి మరి కొత్తగా కొత్తగా మరి సంక్షేమ పథకాలు ఏదైతే ప్రకటించారో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలి గతంలో మన నిరంజన్ రెడ్డి గారు ఎంతో దృష్టి పెట్టి మొత్తం వనపర్తి పట్టణం మొత్తం రోడ్లు రోడ్డు వేయడం జరిగింది దాని వచ్చిన ప్రజలనే ప్రభుత్వం ఈ కౌన్సిల్ దాన్నే సార్థించిన నిధులనే వాడుకుంటూ తమ వారి పేరు మేమే ఇచ్చిన చెప్పేసి గొప్పగా చెప్పుకుంటాడు ఇదంతా ప్రజలు గమనిస్తారని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాము ఇందులో ఇక్కడ మరి కార్యక్రమం పాల్గొన్నటువంటి జిల్లా అధ్యక్షుడు గటి గారు అధికార ప్రతినిధి వాకి శ్రీధర్ గారు మరి వార్డు కౌన్సిలర్లు ఈ వార్డు కౌన్సలర్ నాగన్న యాదవ్ ఇన్చార్జ్ జాంగీర్ గారు ఈ ముప్పై పై ముప్పై పర్యటించడం జరిగింది అలాగే ఇక ఇక్కడ మన సోషల్ మీడియా కన్వీనర్ నమల్ అశోక్ గారు ఈ మొత్తం వార్డు అన్నీ పర్యటించి మరి పత్రికలకు చాలా బాగా ఇస్తున్నాం అంటే వారి సమస్యలు ప్రత్యేక దృష్టికి తీసుకుపోతున్నందుకు వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం రాబోయే కాలంలో మరి ఈ వార్డు మున్సిపల్ కౌన్సిల్ యథావిధిగా మరి విజయార్ క్యాటే గెలిపించాలని చెప్పి ఈ వార్డు చెప్తున్నాం జై జనంగా